మొట్టమొదట మోసపోయింది ఎవరు? స్త్రీయా పురుషుడా? స్త్రీ. కామన్గా స్త్రీలకు ఉండే చిన్న బాధాకరమైన విషయం ఏంటంటే, స్త్రీలు ఎవరినైనా సరే ఏం చేస్తారు? గుడ్డుగా నమ్ముతారు కదా, త్వరగా నమ్మేస్తారు. ఒకవేళ నమ్మకూడదని డిసైడ్ అయ్యారు అనుకోండి, ఎంత మంచోడైనా అవతలోడిని నమ్మరు. కొద్దిగా ఏదన్నా వాళ్ళకు అనుకూలంగా అవతలోడు మాట్లాడాడు అనుకోండి, వాడు ఎంత ఎదవైనా సరే ఏం చేస్తారు? వాడిని చాలా గుడ్డుగా నమ్ముతారు. వీళ్ళతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, డైరెక్ట్గా చెప్తున్నా, శరీర కోరికల్ని స్త్రీలు ఆపుకున్నంతగా పురుషుడు ఆపుకోలేడు. కానీ పురుషుడు తన మనసును స్వాధీనపరుచుకున్నంతగా స్త్రీ తన మనసును ఏం చేసుకోలేదు? స్వాధీనపరచుకోలేదు. ఆ విషయంలో స్త్రీలను ఏమన్నాడు తెలుసా? బలహీన ఘటం అన్నాడు. అంతేగాని శారీరకంగా స్త్రీలు బలహీనమైన ఘటాలు కారు. ఏ విషయంలో స్త్రీలు బలహీనమైన ఘటం? త్వరగా నమ్ముద్ది, ఆలోచన శక్తి ఉండదు. అంటే ఉండదంటే పెట్టరు, ఏదైనా సరే త్వరగా నమ్ముద్ది. అందుకే మంచి జరగాలన్నా వీళ్ళతోనే, చెడు జరగాలన్నా వీళ్ళతోనే. ఏమండి, నవ్వుకోవడానికి ఒక చిన్న విషయం చెప్తాను. యేసుక్రీస్తు తిరిగి లేచిన తర్వాత ఫస్ట్ కనబడ్డది ఎవరికి? పురుషుడికి కనబడి ఉంటే ఏం చేసి ఉండేవారు? వెళ్ళిపోయి లేచి వెళ్ళిపోయి అని చెప్పి మళ్ళీ వెళ్ళి పడుకుందరు వాళ్ళు. స్త్రీలకు కనబడ్డారు కాబట్టి స్త్రీలు ఏం చేశారు? ఫాస్టెస్ట్ 5G network కదా ఆ టైంలో కదా, ఇప్పటికి అదే కదా. అరే మన ఇంట్లో ఏం జరుగుతుందో మనకు తెలీదు, ఈదులోంచి వెళ్ళి వచ్చే లోపల ఈదులో వాళ్ళు అందరికీ తెలుస్తాయి ఆ విషయాలు, అవునా? ఒకప్పుడు ఫోన్లు ఉండేవి కాదు, కొద్దిగా గొప్ప ఆ కాలమే బెటర్. ఒకళ్ళ ఇంటికి వెళ్ళాలంటే నడుచుకొని వెళ్ళడమో ఏదో ఒకటి చేసి వెళ్ళడమో, కొంచెం శ్రమ తప్పించుకోవడానికన్నా ఈ నెట్వర్క్ పనిచేసేది కాదు. అప్పుడప్పుడు సిగ్నల్స్ వీక్ అయ్యేవి. ఇప్పుడు సిగ్నల్ ఫుల్ ఆన్లో ఉంటుంది. దేని ద్వారా? ఫోన్ ద్వారా. విత్ ఇన్ సెకండ్స్లో ట్రాన్స్ఫర్ అవుతుంది మ్యాటర్ కదా. కాబట్టి ఫస్ట్ ఎవరికి కనబడ్డాడు యేసుక్రీస్తు ప్రభుల వారు? స్త్రీలకే కనబడ్డాడు. అంటే తప్పుగా అనుకోవద్దులే, కానీ స్త్రీలు ఏంటంటే ఒక విషయాన్ని దృఢంగా నమ్మారనుకోండి, త్వరగా చెప్పగలుగుతారు, త్వరగా నమ్మగలుగుతారు. ఇది ఎంత మంచో అంతే చెడు కూడా చేస్తుంది మనకి. కొన్నిసార్లు మంచి జరుగుద్ది, కొన్నిసార్లు చెడు జరుగుద్ది.